అందరికీ నమస్కారం. గౌరవ కేటీఆర్ గారి గురించి పదే పదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వారిని ఉద్దేశించి మా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల గొంతుకను వినిపిస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ వారిని చాలా ఘోరమైన పదజాలంతో, అహంకారిగా, వివిధ రకాల మాటలతో వారిని తిడుతున్నటువంటి పరిస్థితిని ప్రజల ముందు ఉంచాలని, వారు మాట్లాడే మాటలు ప్రజల కష్టాలను, ప్రజలను ఆఖరి తీర్చేందుకోసమే మాట్లాడుతున్నాడనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీకి దృష్టికి తీసుకురావాలని మంథని నియోజకవర్గం నుంచి పెద్దపల్లి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షునిగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ brs party ఏమీ చేయలేదని అంటూనే ఈరోజు brs party ఎగ్జాములలో ఉత్తీర్ణమైనటువంటి స్టాఫ్ నర్సులకు రిక్రూట్మెంట్ పత్రాలను ఇస్తూ ఏమీ చేయలేదని చెప్తా ఉన్నది. ఆర్టీసీ బస్సులను మొన్ననే ఆర్టీసీకి అప్పచెప్పినటువంటి ఆరేడు వందల బస్సులను ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు అబద్ధాలు చెప్పి, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే విధంగా మాయ మాటలను ప్రజలు నమ్మించి ముందుకెళ్లాలని చూస్తున్నటువంటి క్రమంలో అది గమనించిన కేటీ రామారావు కావచ్చు, మా పార్టీ నాయకులందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఉంటే అట్లనే నమ్మి మోసపోవాలని చూసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మళ్ళీ అదే అబద్ధపు, మేము ఇంకా చదువుకోనే లేదు, మా పార్టీ మొన్ననే అధికారంలోకి వచ్చిందంటే నిజంగా నవ్వొస్తూ ఉన్నది. ఈ దేశంలో మా పార్టీకే వంద సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్నదని చెప్పుతూనే ఇవాళ కొత్తగానే ఆవిష్కరించిన పార్టీలాగా, ఇప్పుడే రిజిస్ట్రేషన్ అయినట్టుగా, ఇంతకుముందు వీళ్ళకి అధికారం అంటే లేదు తెలియనే తెలియనట్టుగా నిజంగా మాట్లాడడము వాళ్ళకు సిగ్గు అనిపిస్తలేదని నేను భావిస్తూ ఉన్నాను. మీరు ఐదు సంవత్సరాలుగా లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిరని బదనాం చేసిండ్రు.
ఇవాళ ఆ అప్పులు ఉన్నాయని తెలిసి కూడా మీ ఉపన్యాసాలలో చెప్పిండ్రు, డిసెంబర్లో అవలారా రెండు వేల పెన్షన్ తీసుకోకండి, నాలుగు వేల పెన్షన్ ఇస్తామని ఇవాళ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పినారు. రెండు వందల యూనిట్ల కరెంటు సోనియమ్మనే బిల్లులు కడుతుంది, మీరు బిల్లులు కట్టకండి డిసెంబర్లో అని వారే చెప్పినారు. పదివేల రూపాయల రైతు బంధు తీసుకోకండి రైతులారా, మేము పదిహేను వేలు ఇస్తాము అని గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పినారు. వీటిని మర్చిపోయి మీరు వివరిస్తుంటే దాన్ని దృష్టికి తీసుకొస్తున్న కేటీ రామారావు గారిని పట్టుకొని ఎన్నో విచిత్రకరమైనటువంటి మాటలతో మీరు దూషిస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఇవాళ ఎక్కువ శాతం కేసీఆర్ గారి పథకాలు ఏ వర్గాలకైతే అందినాయో ఆ వర్గాల నుంచి వచ్చిన బిడ్డగా ఒక మామూలు మధ్యతరగతి నుంచి ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినా కూడా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా కూడా ఇవాళ గ్రామాలలో పెన్షన్ తోటి బతికేటువంటి మా అవ్వలు మా తండ్రులు నిజంగా ఏదో గొప్పగా జరుగుతుందని, రైతు బంధు అయితే నిజంగా చాలామందికి ఆధారమైంది. రైతు బంధుతోటి వాళ్ళ రైతులల్లో ముఖాలల్లో కొంతనన్న కొంత చిరునవ్వులు వచ్చినాయి. దాన్ని వాళ్ళ మంట కలిపినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకా మరి ఎదురుదాడి చేయడము, మేము చదువుకోలేదని చెప్పి సానుభూతి పొందే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మీ రాజ మీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అవతరించింది, ఏం మాట్లాడుతున్నారో ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాలని ఖచ్చితంగా కేటీఆర్ గారు ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నారు. దానిని గమనించండి. మీరు ఇప్పటి వరకు కూడా ఒక దిశానిర్దేశం ఈ సమాజానికి, ప్రజలకు, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పలేదు. ఏది ఎప్పుడు ఇస్తాము, ఏది ఎప్పుడు చేస్తాము, నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారో చెప్తలేరు, పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారో చెప్తలేరు. ఆ రెండు వే రెండు ఎకరాలకో మూడు ఎకరాలకో ఇప్పటి వరకు పడ్డ వాటిని కూడా ఎప్పుడు వస్తున్నాయో తెలియకుండా మీరు వ్యవహరిస్తున్నారు. ఏవి కూడా ఒక రూట్ మ్యాప్, ఒక క్యాలెండర్ రిలీజ్ చేయకుండా మీరు వ్యవహరిస్తూ మా పార్టీ నాయకులు మాట్లాడితే దాడులు చేస్తూ వివిధ రకాల దుర్భాషలు ఆడుతున్నటువంటి మీరు ఆలోచన చేయండి. ఇప్పటికైనా ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, మీ మీద ఆశలు పెట్టుకున్నారు ఏదో చేస్తారని. ఇంత ఘోరంగా ఒక నెల రోజుల లోపలనే వాళ్ళ గ్రామాలలో అనేక వీడియోలు వస్తున్నాయి. ఇట్లా జరుగుతుంది అనుకోలేదు, ఇన్ని అబద్ధాలా అని బాధపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి అని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి గారు అన్న మాటల మీద నిలబడాలని మీరు ఎక్కువ రోజులు చెప్పలేదు. నాలుగు వేల పెన్షన్, పదిహేను వేల రైతు బంధు, కరెంటు, ఈ మూడైతే డిసెంబర్లోనే ఇస్తామని చెప్పిండ్రు.
రెండు లక్షల రుణమాఫీ కూడా డిసెంబర్లోనే ఇస్తామన్నారు. మీ వీడియోలు కూడా ఉన్నాయి కనుక దానిని గమనించమని ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.